ఈరోజు అమలాపురంలో జరిగినటువంటి జిల్లా సమీక్ష సమావేశానికి రాష్ట్ర మంత్రి అయినటువంటి, ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు రావటం జరిగింది. ఆ మీటింగ్లో ఈ జిల్లా, కోనసీమ జిల్లాని అభివృద్ధి చేసేటువంటి కొన్ని కార్యక్రమాల గురించి మాట్లాడటం జరిగింది. పెన్షన్ల విషయంలో కానీ, అదేవిధంగా శాండ్ విషయంలో కానీ, అదేవిధంగా బెల్ట్ షాపుల విషయంలో కానీ, ఇవన్నీ కూడా చాలా ప్రజలు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందనేటువంటిది మేం చెప్పడం కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు కూడా శాండ్ రేట్ అనేటువంటిది ఈరోజు అమలాపురం రావాలంటే 20,000, 25,000 శాండ్కి తీసుకుంటున్నారు. చాలా చోట్ల శాండ్ అనేటువంటిది అక్రమ రవాణా జరుగుతుంది విచ్చలవిడిగా. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికీ ఇప్పటికీ సంబంధం లేనటువంటి విధంగా చెప్తున్నారు. ఎంతసేపు చెప్పినా గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం చెప్తున్నారు. సో ఓకే, గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు అనేటువంటి మీరు చెప్తున్నారు. మీకు ఇవాళ అధికారం ఇచ్చారు, మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు ఈ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? ఉచిత ఇసుక విధానం అని చెప్పారు. సాక్షాత్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఆయన మాట్లాడుతూ శాండ్ మీద కానీ లిక్కర్ మీద కానీ ఉక్కుపాదంతో అనిచేస్తాము, మా ఎమ్మెల్యేలు అది ఎవరో దీంట్లో ఇన్వాల్వ్ కాకూడదు, అది ఇది అని చెప్పేసి చాలా చాలా మాటలు మాట్లాడారు. లిక్కర్ అయితే ప్రతి ఊళ్ళోని బెల్ట్ షాపులు, ఊరికి 3-4 బెల్ట్ షాపులు ఉన్నాయి ప్రతి ఊళ్ళోనే. ఎక్కడన్నా ఉంటే చెప్పండి అంటారు. ఏం చెప్పాలి? ఏదో ఒక ఊరైతే చెప్తాం, వాళ్ళు కనపట్టలేదా? వాళ్ళ ఎమ్మెల్యేలే నడిపిస్తుంటే బెల్ట్ షాపులు ప్రతి బ్రాందీ షాపులోని ఎమ్మెల్యేలు పావలా వాటా వస్తేనే లైసెన్స్లు ఇవ్వటం అనేటువంటిది జరిగిందని చెప్పారు. ఈ విధానం అనేటువంటిది ఎప్పుడు చూడలేనటువంటి విధంగా జరుగుతున్నటువంటి విధానం ఇది. మరి ఈరోజు మాట్లాడుతూ అందరూ మేము మాట్లాడటమే కాదు, శాండ్ విషయం ఈ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఇసుక అనేటువంటిది ఎక్కడా దొరకట్లేదు, చాలా ఇబ్బందులుగా ఉన్నాయనేటువంటిది చెప్పడం అనేటువంటిది చూసాం. మరి ఈ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేస్తుంది, హామీలు ఏమి ఇచ్చింది అనేటువంటి దాని మీద ఒక మాట ఇక్కడ చెప్పలేదు ఈ సమీక్షా సమావేశంలో. మరి సూపర్ సిక్స్ అనేటువంటిది ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ కాదు, సూపర్ చీటింగ్ అది.
అట్టర్ ఫ్లాప్ కింద చేశారు. కేవలం అధికారంలోకి రావటం కోసమే మీరు ఆ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అతని నిజస్వరూపం ఏంటనేటువంటిది బయటపడుతుంది ఇప్పుడు వీళ్ళది. చాలా అన్యాయం, ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఎవరికి సహాయం అందలేదు. గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఈ సంవత్సరంలో ఒక సిలిండర్ ఇచ్చారు మార్చి వరకునే. అంటే ఇంచుమించు ఈ సంవత్సరం అంతా ఒక సిలిండర్ ఇచ్చినట్టే. ప్రభుత్వం ఏర్పడి జూన్ నెలలో వచ్చినట్టు జూన్ 4వ తారీఖుని. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే రేపు మార్చి వరకు ఇచ్చేది ఒకే సిలిండర్ అని చెప్తున్నారు. అంటే 3 సిలిండర్లు ఇస్తానని చెప్పారు గతంలోని హామీల్లో. మరి అదేవిధంగా నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అన్నారు. మరి నీకు 18, నీకు 18, నీకు 18 అన్నారు. రైతులందరికీనేమో 20,000 రూపాయలు సహాయం అందిస్తా అన్నారు. ఏది ఇవన్నీ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. సరిగా వీళ్ళ గుణపాఠం చెప్పేటువంటి రోజు తొందరలోనే ఉందనేటువంటిది కూడా మనం చేస్తాం.